దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం. దానియేలు రాజు అయినటువంటి దర్యావేషు పరిపాలనలో ఉన్నాడు. అంతకుముందు నెబుకద్నెజరు పరిపాలన, తర్వాత బెల్షెజరు పరిపాలన, ఆ తర్వాత దర్యావేషు పరిపాలనలో ఉన్నాడు. ఈ యొక్క రాజుగారు నూట ఇరవై మందిని ఆ బబులోను సామ్రాజ్యం అంతటి మీద అధిపతులుగా నియమించాడు. అందులో ప్రధానమైనటువంటి వారు మరి ముగ్గురిని నియమించి ఆ ముగ్గురికి కూడా ఈ నూట ఇరవై మంది లెక్క చెప్పాలని తెలియచేశాడు. ఆ తర్వాత ముగ్గురిలో దానియేల్ని ప్రధానమైన వ్యక్తిగా అతను నియమించాడు. బహుశా దానియేలు గురించి తెలుసుండొచ్చు, అతను ఇద్దరు రాజుల కాలంలో ఉన్నాడని, నీతి న్యాయము కలిగి యథార్థమైన హృదయం కలిగి దైవ భయము దైవభక్తి కలిగిన వ్యక్తిగా ఉన్నాడని, అతనికి అతి శ్రేష్టమైన బుద్ధి ఉంది అని గమనించి ఉంటాడు. బహుశా ఈ రాజు కొంచెం తెలివైన వాడే. ఎందుకనంటే గడిచిన కాలంలో జరిగిన సంభవాలన్నీ తెలుసుకున్నాడు. రాజు అయిన తర్వాత తన అమాయకత్వంగా ఏమీ లేడు. తన జ్ఞానాన్ని ఉపయోగించి రాజ్య పరిపాలన క్షేమముగా ఉండాలంటే ఏం చేయాలి అంటే నాయకులను తప్పకుండా నియమించాలి. అందుకే తన భారం తగ్గడానికై అధిపతులను, సహస్రాధిపతులను, న్యాయాధిపతులను ఏర్పాటు చేశాడు. అలాగున ఇతనికి భారం తగ్గింది. ఒక జ్ఞానవంతుడు ఎప్పుడు కూడా తన పని తాను చేయడు, కొద్దిమంది చేత చేయిస్తాడు, తను ఆ పనిలో ఇన్వాల్వ్ అవుతాడు. ఇది ఈ యొక్క దర్యావేషు గురించి మనం చెప్పుకోదగిన ఒక శ్రేష్టమైన విషయం. అయితే దానియేలు జీవితం చాలా ప్రత్యేకమైనది. తను ఎప్పుడు కూడా దైవ భయము కలిగిన వ్యక్తి, ఎప్పుడు కూడా దేవుని ఆలోచన ప్రకారంగా, ధర్మశాస్త్ర ప్రకారంగా తన జీవితాన్ని ముందుకు సాగించుకుంటున్న వ్యక్తి. ఈ యొక్క నూట ఇరవై మంది మీద నాయకుడు అవడం మాత్రమే కాదు, దానియేలు గురించి రాజు ఇలాగున ఆలోచన చేస్తున్నాడు. ఏంటి అని అంటే, ఈ రాజ్యపాలన విషయంలో ఏ నింద లేనివాడుగా ఉన్నాడు గనుక, నమ్మకస్తుడుగా ఉన్నాడు గనుక, వీళ్ళందరిలోనూ దానియేలు మీద ప్రత్యేకమైన దృష్టి పడింది రాజైన దర్యావేషుకు. అందుకే అనుకున్నాడు, ఈ రాజ్యం అంతటి మీద అతను నియమిస్తే బాగుంటుందని ఉద్దేశించాడు. దేవుని యొక్క ఆలోచన ఎంత గొప్పది అని అంటే, తను నమ్మిన వారిని ఎప్పుడు కూడా కింద వారుగా ఉంచడు. అందుకే తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను, పైవారిగా ఉంచుతాను కానీ కిందవారిగా ఉంచను అని ప్రభు వాగ్దానం చేశారు. అదే దానియేలు పట్ల నెరవేర్చబడడం మనం గమనించగలుగుతాం. నూట ఇరవై మంది ఎప్పుడైతే ఈ ఆలోచన గమనించారో, ఆ ఉద్దేశాన్ని ప్రకటించడానికి రాజైనటువంటి దర్యావేషు ఇష్టపడ్డాడో, ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి తన దిగువనున్న నూట ఇరవై మంది, అంత మాత్రమే కాదు తనతో ఉన్న ఇంకొక ఇద్దరు, మొత్తం నూట ఇరవై రెండు మంది అసూయపడడం ప్రారంభించారు. ఎందుకంటే ఇంతమంది మనం ఉంటుండగా ఎక్కడో ఇశ్రాయేలు దేశం యెరూషలేము ప్రాంతం నుంచి బానిసగా తీసుకురాబడిన వాడు మన ప్రాంతంలో మన దేశంలో ఉన్న మనము ఎచ్చబడకుండా ఆ యొక్క దాసుడిగా వచ్చిన వాడు మన మీద పెత్తనం చేయడం ఏంటి అని అసూయ పడడం ప్రారంభించారు. ఈ రోజున చాలా మందికి అసూయ ఉందండి. ఎందుకు అసూయ ఉంది? కారణం అవసరం లేదు, అసూయ ఉందంతే. ఎదటోడు మేలు వార్చలేని వానితో సహవాసం చేయొద్దంటున్నాడు ప్రభు. అసూయట ఎముకలకు కుళ్ళు అని సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో మనం చూడగలుగుతాం. ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో కూడా ఏం రాయబడిందంటే, అసూయ ఎదుట ఎవరు నిలవగలడు అని రాయబడింది. ఇలాగున్న బైబిల్ గ్రంథంలో అనేక మంది అసూయ చేత నింపబడిన వారుగా ఉన్నారు. ఇస్సాకు విత్తనం వేసినప్పుడు అద్భుతమైన పంట పండితే ఆ పొరుగున ఉన్నటువంటి ఫిలిష్తీయులు చూసి ఇస్సాకు పట్ల అసూయ పడిన సందర్భం కనపడుతుంది మనకి. యోసేపు యొక్క సహోదరులు ఇతనికి వస్తున్న కలలు ఉన్నతంగా ఉన్నాయని దానిని బట్టి కూడా అసూయపడిన విధానం కనపడుతుంది. అంటే ఒకడు బాగుంటే, ఒకడు పంట పండితే, ఒకడు సమృద్ధిగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే, మేలు పొందుతూ ఉంటే జనాలు చూసి వారలేకపోతారు అనేది వాస్తవం. మరి ప్రజలకు ఎలా కనపడాలి? మనం లేనోడిగా, దిక్కుమాలిన వ్యక్తిగా, లేకపోతే మరీ అసహ్యమైనటువంటి పొజిషన్లో ఉన్నామని, బాధల్లో ఉన్నామని ప్రజలకు కనబడాలి తప్ప మనకు మేలు జరిగిందని, జరుగుతుందని, ఎదుగుతామని, ఫలిస్తామని, ఉన్నతంగా ఉంటామని కనుక జనాలకు తెలిస్తే ఖచ్చితంగా అసూయ పడతారు.
ఈరోజు ఒక మాట మీరందరూ మనసులో జ్ఞాపకం చేసుకోండి. అదేంటంటే, ఎవరైనా నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ నీకున్న పరిస్థితులను కానీ చూసి అసూయ పడుతున్నారా అంటే నువ్వు హెచ్చించబడబోతున్నావు అని అర్థం. ఒకవేళ నీకు తెలియకపోవచ్చు నువ్వు హెచ్చించబడతావనే సంగతి, కానీ వాళ్ళకు తెలిసిపోయింది ఆల్రెడీ. ఇక్కడ అదే జరిగింది. దానియేలుకు తెలియదు విషయం, కానీ ఆ నాయకులందరికీ తెలిసిపోయింది. అందుకే ఎలాగోలాగా దానియేలుని నాశనం చేయాలి, లేకుండా చేయాలని నిర్ణయాలు తీసుకున్నారు వీళ్ళందరూ కలిసి. వాళ్ళు ఇలాగ అనుకుంటున్నారు, రాజ్యపాలన విషయంలో కానీ లేకపోతే మరి ఇతరమైన విషయాల్లో దేనిని బట్టి కానీ దానియేలు మీద మనం నింద వేయలేం, ఏమి కారణం కూడా చూపించలేం. ఎందుకంటే దానియేలు నమ్మకస్తుడు, ఏ నేరం చేయలేదు, అసలు తన బ్రతుకాలు ఏ తప్పు చేయలేదు. కాబట్టి మనం అతనిలో లోపం కనుగొనలేం. అయితే ఇలా చేద్దాం, అతనికి ధర్మశాస్త్రం పట్ల మక్కువ ఉంది, అనగా దేవుని పద్ధతి ధర్మశాస్త్రం పట్ల మక్కువ ఉంది కనుక ఆ ధర్మశాస్త్ర విషయంలో లోపాన్ని చూపిస్తే బాగుంటుంది అనుకున్నాడు. వారికి బుద్ధి లేనితనం ఇక్కడే కనపడుతుంది. బబులోను రాజ్యంలో మాదీయులు, పారసికులు వారి యొక్క గ్రంథాలు వేరే, వారి ఆచార వ్యవహార పద్ధతులన్నీ కూడా వేరే. కానీ దానియేలు తన సొంతమైనటువంటి దేవుడు మోషే ద్వారా వారికి కలిగినటువంటి ధర్మశాస్త్రం పాటిస్తూ ఉన్నాడు. అసలు దీనికి దానికి సంబంధమే లేదు. కానీ వీళ్ళు ఏదో విధంగా కుట్ర పన్నాలనే ఆలోచనే తప్ప అసలు ఈ ధర్మశాస్త్ర పద్ధతి రాజైన దర్యావేషుకు చెబితే ఏం ప్రయోజనం అనే జ్ఞానం లేదు. కానీ వాళ్ళందరూ మనం ఏదంటే అదే జరుగుతుందనే ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. మేము నైన్త్ క్లాసులో ఉన్నప్పుడు ఒక లీడర్ ఉండేవాడు మాకు, క్లాస్ లీడర్. వాడిని కొట్టించాలి అనుకున్నాం మేము. మా క్లాసులో ఒకడికి వచ్చింది ఆలోచన, ఎందుకంటే ఏదో కంప్లైంట్ చెప్తూ ఉండేవాడు అందరి మీద అన్నాడు. మా వాడే అనుకునేవాడు కాదు, వీళ్ళందరూ వేరే నేను వేరే అన్నట్లుగా కంప్లైంట్ చెప్తూ ఉండేవాడు టీచర్ గారికి. అందుకని మేము అందరం ఏమనుకున్నట్టు, ఒరే ఈరోజు సార్ వస్తే వచ్చే లోపల వీడి మీద ఏదన్నా లేనిపోయిన బురద మామేసేసి ఆయన కొట్టించాలి, ఇది మన టార్గెట్ అని మా క్లాసులో ఒకడు ప్లాన్ వేసాడు. ప్లాన్కి అందరూ సరే అంటే సరే అన్నారు. సరిగ్గా ఆ సార్ వచ్చిన తర్వాత మొదలెట్టాం, ఒకటి తర్వాత ఒకడు ఇలాగైంది ఇలాగైంది ఇలా చేస్తున్నాడు అంటే ఇలా చేస్తున్నాడు అని అంటే, ఒరే నువ్వు లీడర్ అయి ఉండి వాళ్ళందరినీ సరి చేయాల్సి ఉండి నువ్వు ఎంత పని చేస్తావు అని చెప్పి ఆయన గుడిచారు.
అసలు ఇది నిజమా కాదా అని ఆ యొక్క మాస్టర్ ఏమీ ఆలోచన చేయలేదు. అందరూ మా క్లాస్ వాళ్ళు అందరూ అన్న మాటలకి ఆయన కొట్టేశారు. సార్ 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 వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు. నర్మి ఒకడు ఇద్దరు అబద్ధాలు చెప్తారు కానీ క్లాస్ అందరూ అబద్ధాలు చెప్తారా అని మళ్ళీ కొట్టారండి. అలాగున ఒక అబద్ధం నిజం చేసేసాం మా క్లాస్ వాళ్ళందరం కలిసి. ఇక్కడ అదే జరుగుతుంది, సేమ్ టు సేమ్. నూట ఇరవై రెండు మంది వెళ్ళారు, తనతో ఉండాల్సిన వారు కూడా వెళ్ళిపోయారు. దానికి గల కారణాలు రెండు. ఒకటి అసూయ, రెండో కారణం ఏంటి అని అంటే పొరుగు ప్రాంతం నుంచి వచ్చి ఈడు మన ముందు గొప్పోడు అవడమా అని. మూడో కారణం కూడా ఉందండి. అదేంటంటే ఈ రాజుగారు నియమించినటువంటి దానియేలు ఏ రకమైన లంచానికి కానీ మోసానికి కానీ పాల్పడడు. ఇంతకీ రాజుగారు ఏం చేశారంటే ధనాగారం అంతటి మీదకి ఆధిపత్యాన్ని ఇచ్చాడు. అందరూ వచ్చి దానియేలుకి లెక్క చెప్పాలి, రూపాయి తక్కువైనా ఒప్పుకోడు. ఎందుకంటే దానియేలు మామూలుడు కాదు, జీతానికి పని చేసినోడే తప్ప లంచానికి పని చేసినోడు కాదు. మోసం అన్యాయం ఆయన దగ్గర లేనే లేదు. అందుకని మిగతా వాళ్ళు లంచగొండలు గనక, మిగతా వాళ్ళు ధనం మీద ఆశ ఉంది కనుక దొంగ లెక్కలు చూపిస్తారు కనుక దానియేలు లాంటి వాడు ఉంటే మన లెక్కలు బాగోవరా బాబు అని అనుకున్నారు. ఈ పదవి వల్ల మనకి ఏమీ ప్రయోజనం ఉండదు అనుకున్నారు. అందుకే ఏదో విధంగా దానియేలు లేకుండా చేయాలనే ప్లాన్ వేశారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారిని పొగడం మొదలు పెట్టారు. బహుశా నేను ఇలాగ అనుకుంటున్నాను, రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి ముందు దానియేలు దగ్గరికి కూడా వెళ్ళుంటారు వీళ్ళు. మనందరం కూడా ఓ నిర్ణయం తీసుకుందాము, దానియేలు నువ్వు కూడా మాతో రా, ఒక నెల రోజుల పాటు ఏ దేవుడికి ప్రార్థన చేయొద్దు, రాజుగారికి తప్ప ఇంకెవరికి ఏ బాధ చెప్పకూడదు, నువ్వు కూడా మాతో రా అంటే అతను ఒప్పడు అని తెలుసు. ఎందుకంటే మనుషుడు దేవుడు కాదని, మనుషుడు స్థానం మనుషుడిదే కాని దేవుడు స్థానాన్ని మనుషునికి ఇవ్వకూడదని తెలుసు. అతను మాట్లాడే ఉండుంటాడు ఇది తప్పు అని. కానీ అతని గురించే పెట్టారు కనుక వీళ్ళందరూ వెళ్ళారు. రాజుగారిని పొగిడి మొత్తానికి రాజుగారి ద్వారా ఒక శాసనాన్ని రాయించారు. అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే, ఇట్టి శాసనము చేయబడినని దానియేలు తెలుసుకొనినను తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా రోజుకి ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉంటుండగా తను ప్రార్థన చేయిస్తూ ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు.
యెరూషలేము వైపు ఎందుకు తలుపులు తెరిచాడు అని అంటే, యెరూషలేములో దేవాలయం ఉంది, వారికి ఒక నియమం ఉంది. మీరు ఏ పక్క నుంచి ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఏ దేశానికి వెళ్ళిపోయినా యెరూషలేము ఉండే దిక్కు వైపు చూచి చేతులు చాచాలి అని. సొలొమోను ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ మాట చెప్తాడు, ప్రభువా మేము ఎక్కడి నుంచి అయినా సరే మేము చేతులు చాచి ఈ యెరూషలేము తట్టు, నీ మందిరము తట్టు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన ఆలకించు అని ప్రార్థన చేసిన మాట. ఆ ప్రార్థన చూడండి దానియేలు కూడా గుర్తుంది. అందుకనే యెరూషలేము తట్టు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. కొంతమందికి ఎటే ప్రార్థన చేయాలంటే తూర్పు దిక్కు తిరిగి ప్రార్థన చేయాలంటారు. తూర్పు దిక్కు తిరిగి ఎందుకు ప్రార్థన చేస్తావు? ఏ దిక్కు లేకపోతే తూర్పు దిక్కే దిక్కు అంటే నువ్వు ఆ దిక్కు కాసి ప్రార్థన చేయడానికి అటు సూర్యుడు ఉన్నాడు, నీతి సూర్యుడని యేసు ప్రభు యొక్క చూడు. ఇంకా లేదు అని అంటే ఈ విధంగా చెయ్యి. అదేంటంటే నువ్వు ఏ మందిరానికి వెళ్తున్నావో ఆ మందిరం ఏ దిక్కులో ఉందో నువ్వు ప్రార్థన చేయడానికి ఆ మందిరం తట్టు తిరిగి ఆ రూపేణ ప్రార్థన చేయి. లేదా ఉత్తర దిక్కున సభా పర్వతం మీద ప్రభు అయిన దేవుడు ఆసీనుడై ఉన్నాడు కనుక నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా ఉత్తర దిక్కు వైపు తిరిగి ప్రార్థన చేయి. ఇది నా యొక్క ఉద్దేశం మాత్రమే. కాబట్టి నువ్వు ప్రార్థన చేయడానికి రెండు, ఒకటి మందిరం తట్టు తిరిగి ప్రార్థన చేయి, లేదు ఉత్తరము దిక్కున ప్రార్థన చేయి. ఎందుకంటే మళ్ళా చెప్తున్నాను, సభాపర్వతం మీద ప్రభు ఆసీనుడై ఉన్నాడు, అది ఉత్తర దిక్కునని యెషయా గ్రంథంలో రాయబడింది. కనుక నువ్వు అటువైపునే తిరిగి ప్రార్థన చేయి. దానియేలు ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉంటేనట ఈ నూట ఇరవై రెండు మంది వచ్చారట. వీళ్ళకి ఏం పని? ఇక దేశంలో ఉన్నటువంటి నాయకులను కానీ మనుషులు కానీ పెద్దలను కానీ ఇంకెవరింటిని దర్శించలేదు వీళ్ళు. అందరింటికి తిరిగితే ఈ దేశం అంతా తిరిగేటప్పటికి నెల రోజులు అయిపోద్ది. కానీ వాళ్ళ టార్గెట్ చూడండి, కావాలనే దానియేలు కొరకు ఇరికించాలని ప్లాన్ చేశారు. మళ్ళీ కావాలనే దానియేలు ఇంటికి వచ్చాడు. అసలు వీళ్ళు దానియేలు ఇంటికి రావడానికి అర్హత లేదు, అతన్ని పరీక్షించడానికి అర్హత లేదు. ఎందుకంటే నూట ఇరవై రెండు మందిలో నూట ఇరవై మూడో వాడుగా కాదు, వాళ్ళందరిలో ఒక్కడుగా పైవాడుగా ఉన్నాడు. పైవాడి ఇంటికి రావటానికి అర్హ అర్హత లేదు. కానీ వాళ్ళు కావాలని వచ్చి చూసి అతను ప్రార్థించడం, ప్రభువును స్తుతించడం చూసి ఆ కంప్లైంట్ తీసుకొని వెళ్తున్నారు. రాజుగారు చెప్పారు, రాజా ఇదిగో నువ్వు చేసిన మాదీల యొక్క పారసీకుల యొక్క శాసనం ఉంది, గుర్తుందా నీకు? ఎందుకు లేదు? నేను స్థిరపరిచానంటే అది స్థిరమే, ఇక దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవడు కూడా మార్చడానికి కుదరదు అన్నాడు. పాపం తెలీదు, దర్యావేషుకు తెలీదు. అవును కదా, నువ్వు చేసిన శాసనం అది స్థిరపరిచేవు కదా, అయితే నీవు చేసిన శాసనాన్ని కానీ నీ మాటను కానీ లెక్క చేయకుండా ఉన్నాడు ఒకడు. అతని పేరే దానియేలు. రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసేస్తున్నాడు, నీ మాట అంటే అసలు లెక్కలేదు అని చెప్పాడండి. ఈ మాట ఎప్పుడైతే అన్నారో అతనికట చాలా దుఃఖం కలిగిందట. అందుకే రాయబడింది, ఆ మాట విని బహుగా వ్యాకులు పడ్డాడు. ఎందుకు? వాళ్ళకి తెలియకుండా కాదు, వాళ్ళకి తెలిసి కుట్ర పన్నేరని, రాజైన దర్యావేషు అనాలోచనగా సంతకం చేసాడు, శాసనం పెట్టాడని అతను బాధ కలిగింది. కొన్నిసార్లు నాయకులు తీసుకున్న నిర్ణయాలు కొంతమందిని బాధ పెడతాయి, బాధ కలిగిస్తాయి. ఎందుకంటే వాళ్ళ తొందరపాటు నిర్ణయమే దానికి గల కారణం. ఈ రోజున గమనించండి, మనం ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే అది అన్ని వైపులా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి, కానీ ఏకపక్షంగా ఎప్పుడు కూడా నిర్ణయం తీసుకోవద్దు. ఈ నిర్ణయానికి బలైపోయవలసిన వ్యక్తి ఎవరంటే భక్తుడు, యథార్థవంతుడు, ఏ లోపం ఏ యొక్క అపరాధం చేయకుండా బ్రతుకుతున్న నిర్దోషి అయినటువంటి వ్యక్తి దానియేలు. ఈ దానియేలు గురించి చాలా బాధపడి అనుకుంటున్నాడు, ఏ విధము చేతనైనను దానియేలుని తప్పించాలని. ఉదయం నుంచి ఆ రోజు సాయంత్రం వరకు ప్రయత్నం చేశాడట. దానియేలుకి ఎంత గొప్ప సాక్ష్యం ఉందో చూడండి. రాజుగారు విచారింప గలిగినారంటే దానియేలు ఎంత మంచోడో గమనించండి. రాజు ప్రయత్నం చేస్తున్నాడట, రాజుగారే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే దానియేలుకున్నటువంటి సుబుద్ధి మిగతా వారిలో అతను గమనించలేదు. అతన్నేమో ఉన్నతమైన స్థానంలో పెట్టాలనుకుంటే అతనే ఈ రోజున లేకుండా పోయే పరిస్థితికి వచ్చేసింది అని ఆ మనుషులు మరలా వచ్చారు. రాజా, మీరు ఏదైతే శాసనం చేశారో దాన్ని స్థిరపరిచారు కదా, అది ఎవరు రద్దు చేయకూడదు, చివరికి మీరైనా రద్దు చేయకూడదు. ఎందుకంటే మాదీల యొక్కయు పారసికుల యొక్కయు ఈ మాట శాసనము అని రాసేసాడు. అంటే రాజుగారు కూడా చేసిన శాసనాన్ని మార్చకూడదు అన్నమాట. రాజే చేశాడు కదా, ఎందుకు శాసనం మార్చకూడదు అంటే ఒక్కసారి రాజుగారు మాట అంటే మాటే తప్ప ఆ మాట వెనక్కి తీసుకోకూడదు, రాజుగారు అయినా తీసుకోకూడదు. అది అది ప్రాబ్లం ఇక్కడ.
ఇక తప్పలేదు, తన ప్రయత్నం విఫలమైపోయింది. ఎంతగా ప్రయత్నం చేసి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. దానియేలు అంటే రాజైన దర్యావేషుకి ఎంత ఇష్టమో మనం అర్థం చేసుకోవచ్చు. అనేక సార్లు వాక్యం విన్నావు దానియేలు గురించి, కానీ వాక్యంలో ఎన్నిసార్లు నేను వింటున్నా, ఎన్నిసార్లు ధ్యానిస్తున్నా దానియేలుకున్నటువంటి ఆ గొప్పతనాన్ని బట్టి హృదయం ఎంత ఆనందిస్తుంది అని అంటే, ఇలాంటి వారి రోజుల్లో ఉంటే బాగుండును అని. నువ్వెందుకు ఒక దానియేలులాగా నీ ఉద్యోగంలో యథార్థత కలిగి ఉండకూడదు? దానియేలులాగా నిందారహితమైన వ్యక్తిగా నీవి ఎందుకు ఉండకూడదు? శ్రేష్టమైన బుద్ధి జ్ఞానములు కలిగిన వ్యక్తిగా నువ్వెందుకు ఉండకూడదు? ఏది ఏమైనా ప్రతిదినము ప్రభు సన్నిధిలో గడపగలిగిన అనుభవం కలిగిన భక్తి కలిగిన వ్యక్తిగా నువ్వు ఎందుకు ఉండకూడదు? ఈ విషయాన్ని గమనించండి. దానియేలుని తప్పించాలని ప్రయత్నం చేసిన వల్ల కాలేదు కనుక దానియేలుని సింహాల బోనులో పడవేయవలసి వస్తే దానియేలు కొరకట రాజుగారు సింహాల బోను దగ్గరికి వెళ్ళాడట. సింహాల బోనులో గెంటేసిన తర్వాత దానియేలు అంటున్నాడు, అయ్యా నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీవు సజీవుడైన దేవుని నమ్ముకున్నావు కనుక తప్పకుండా ఆయన నిన్ను రక్షించడానికి సమర్థుడని రాజుగారు చెప్తున్నారు. నెబుకద్నెజరు కాలంలో షడ్రక మేషాకు అబేద్నెగోలు చెప్పారు భక్తి పరులు. ఇప్పుడు రాజుగారు చెప్తున్నాడు, నీ దేవుడు మామూలుడు కాదు, రక్షిస్తాడు అని. అటు విధంగానే రాజుగారు వెళ్ళకూడని స్థలం శిక్షా స్థలం, శిక్షా స్థలానికి కూడా వెళ్ళాడు అని అంటే దానియేలు అంటే ఎంత మక్కువ మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రాత్రంతా నాట్యాలు మానేశాడు, ఆహారం మానేశాడు, రాత్రంతా నిద్ర పట్టలేదు. భక్తుడైనటువంటి దానియేలు సింహాల బోన్లో ఏం ఎలాగున్నాడు అని పెందల కడను లేచి పరుగులెత్తుకుని సింహాల గుహ దగ్గరికి వెళ్ళిపోయాడు. అప్పటికే ఈ గుహను చాలా భద్రపరిచారు వాళ్ళు. ఈ దానియేలు ఉదయం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దుఃఖస్వరం వస్తుంది, ఎందుకంటే దానియేలు ఉండడేమో అని ఒక చిన్న భావం. ఎందుకంటే సింహాలు ఖచ్చితంగా తినేస్తాయి, అతనికి తెలుసు. కానీ ఎక్కడో తన హృదయంలో దానియేలు ఉండే ఉంటాడు అని, ఎందుకంటే అతనికి దేవుడి మీద నమ్మకం కలిగింది. ఎంత అద్భుతమైన మాట. అందుకనే అంటున్నాడు, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు అని పిలిచాడు.
ఎవరినైనా పంపించవచ్చు, దానియేలు బతుకున్నాడంట లేదంటాడు, చూసి ఉండొచ్చు, చెప్పుండొచ్చు. కానీ స్వయంగా ఈ రాజే వెళ్ళాడు. అక్కడ అద్భుతమైన స్వరం వినబడుతుంది. ఎప్పుడు వినే స్వరమే మధురమైన స్వరంగా మాట్లాడుతూ దానియేలు అంటున్నాడు, రాజు చిరంజీవి అవుగుగాక, చిరకాలము జీవించుదువుగాక. నా దేవుడు సింహాల గుహలో నుండి బయటికి రప్పించడానికే సింహాల నోళ్లను రాత్రికాలం అంతా కూడా మూసేశాడు. ఆనందంతో గంతులేసేసాడటండి. ఆ మాటలన్నీ చదివి ధ్యానిస్తే అర్థమవుతుంది. గంతులేసేసాడట. గంతులేసేసి ఓ దానియేలుని దేవుడు కాపాడాడని అర్జెంటుగా బయటకు తీసుకురావాలని చాలా హడావుడి చేసాడు. సందడంతా కూడా దానియేలులో కనపడదు, దర్యావేషు రాజులో కనపడుతుంది. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాడు, సత్యాన్ని ప్రకటించడం ప్రారంభించాడు. దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని ప్రపంచానికి చాటించాడు. దానియేలు కట గుహ లోపలకు తోసేసినా, పైనుంచి కిందకు పడేసినా ఏ హాని జరగలేదు. దేవుడు తన ప్రజలను ఎప్పుడు ఏ హాని చేయనీడు, ఏ హాని కలగనీయడు. తప్పకుండా ఆయన కాపాడుతాడు. ఆయన ఆశ్చర్య కార్యాలు చేశాడని నిజమైన దేవుణ్ణి ఒక విగ్రహారాధికుడైనటువంటి దర్యావేషు నమ్ముకున్నాడు. అతని కాలంలో మాత్రమే కాక తర్వాత వచ్చే కోరేషు అనేటువంటి రాజు కాలంలో కూడా దానియేలు గారు ఉన్నారు. అతనికట ఎనభై సంవత్సరాలు ఏక ఈ రాజ్య పరిపాలనలో నాయకుడుగానే ఉన్నాడట దానియేలు. ఎంత గొప్ప భాగ్యం! దేవుడు తను నమ్ముకున్న బిడ్డలను పైవారిగా ఉంచుతాడు అనడానికి దానియేలు నిదర్శనం. దేవుని కొరకు దానియేలు ఎంత అద్భుతంగా నిలబడ్డాడు అని అంటే చనిపోవడానికైనా నిలబడ్డాడు, కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అలాగున్న దేవుని కొరకు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కరు నిలబడతారు. నిలబడిన వారి వలన దేశమే మారిపోద్ది. దేవుని కొరకు నువ్వు నిలబడే వ్యక్తిగా ఉంటే నీ ప్రాంతం, నీ గ్రామమే, నీ మండలమే, నీ జిల్లా, నీ దేశమే మారిపోవచ్చు. దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు దేవుని కొరకు నిలబడ్డారు. ఈ కాలంలో అనేక మంది దేవుని కొరకు నిలబడ్డారు. యేసు ప్రభు కాలంలో అద్భుతమైన రీతిలో శిష్యులు నిలబడ్డారు. అందుకని ఈరోజు ప్రపంచమంతా కూడా దేవుని బిడ్డలుగా మార్చబడ్డం జరిగింది. మరి దేవుని కొరకు నిలబడగలిగినటువంటి మనసు నీకుందా? ఎలా నిలబడాలంటే ప్రాణం పోయినా పర్లేదు, నాకు ప్రభువే కావాలి. ప్రభుత్వం నా మీద వ్యతిరేకంగా ఉన్నా పర్లేదు, నాకున్న రాయితీలు, నాకు వచ్చేటువంటి ఏదైనా సరే పోగొట్టుకున్నా పర్లేదు, కానీ దేవుని కొరకు నేను నిలబడతాను అని నువ్వు నిలబడగలవా?
నువ్వు ఒక్కడు నిలబడితే, నువ్వు ఒక్కదానివి నిలబడగలిగితే దేవుని కొరకు దేవుడు అనేక మందులు నిన్ను నిలబడతాడు. అదే దానియేలుకు జరిగింది. అదే నీకు నాకు రాబోయే దినాలు దేవుడు జరిగించబోతున్నాడు. కనుక వాక్యం ద్వారా విశ్వాసంలో బలపరచబడి ఆయన కొరకు దానియేలులాగా బ్రతికితే గొప్ప సాక్ష్యాలు పొందడం మాత్రమే కాదు, దేవుడు దేశంలో ఉన్నతమైన స్థానంలో తప్పకుండా పెడతాడు. అటు కృప ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్.